పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేశారు. అంటే అంతటి రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడునే కాదని లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు ప్రజలు. దాంట్లో ఎక్కువ నిరుపేదలు, రైతులే ఉండి ఉంటారు. మరి ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలనుకుంటే వాళ్ళకు ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు?
ప్రతిపక్షాలు ఎంత విషం జిమ్మాయంటే ఈ విషయంలో ముఖ్యంగా పేదలకి రైతులకి చంద్రబాబు నాయుడు గారు అసలు ఏమీ చేయలేదు అన్నట్టుగా వాళ్ళు ఎంతో అవాస్తవాన్ని స్ప్రెడ్ చేయడానికి చాలా ట్రై చేస్తారు. కానీ వాస్తవానికి రైతుల కోసం అత్యంతగా కొత్త కొత్త స్కీమ్స్, పాలసీస్ తీసుకొచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎంతో మంది నాయకులు ఆలోచించని విధంగా అందరికంటే ఎక్కువ చేసింది చంద్రబాబు నాయుడు గారు. నేను చెప్తే రైతు రక్ష అనే ఒక స్కీమ్ అండి. Rythu Raksha, farmers insurance, Krishna delta modernisation కానివ్వండి, zero loan interest scheme for farmers అన్నది స్టార్ట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా మనకి మోడర్న్ గా టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేస్తూ ఎఫిషియన్సీని పెంచుతూ అగ్రికల్చర్లో వాళ్ళు పెట్టే కష్టాన్ని తగ్గించడానికి, ఫిఫ్టీ పర్సెంట్ ఎఫర్ట్ని తగ్గించడానికి చంద్రబాబు నాయుడు గారు సాయిల్ టెస్టింగ్, అగ్రికల్చర్ మానిటరింగ్ ఇలాంటివి ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీలు ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అసలు మనం మర్చిపోతున్న విషయం ఏంటంటే ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఏ రోజు రైతుగా లేరండి. చంద్రబాబు నాయుడు గారు ఒక రైతు బిడ్డ. చంద్రబాబు నాయుడు గారు పొలానికి వెళ్ళి రైతుగా కొన్ని రోజులు కష్టపడ్డ వ్యక్తి. ఆయన రైతులను గౌరవించినంత ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవించలేరు, గౌరవించట్లేదు కూడా. ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తే రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నారండి, ఫార్మర్ సూసైడ్స్ ఎన్ని రేట్లు పెరిగినాయి అన్నది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు ఏం చేయలేదు అంటారే, అయోవా యూనివర్సిటీకి ఆయన వెళ్ళినప్పుడు అక్కడి నుంచి టూ అవర్స్ ఒక విలేజ్ కేవలం అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ గురించి తెలుసుకోవడానికి వెళ్ళి అక్కడ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ అన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన ఎక్కడికి వెళ్ళినా రైతుల కోసం అంత తపన పడి తెలుసుకునే వ్యక్తి. ఈ రోజు పట్టిసీమ నుంచి పులివెందుల పులివెందుల వరకు నీళ్ళు ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పోలవరం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల కష్టాలన్నీ అయిపో పోతాయి అన్న తపనతో పోలవరం కోసం ఎంతో కష్టపడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రభుత్వానికి నిజంగా అంతే శ్రద్ధ ఉంటే ఎందుకండి పోలవరం పూర్తి చేయలేకపోతుంది? పోలవరం మీద ఈ రోజుకి ఒక్క అడుగు కూడా ముందుకు ఎందుకు వేయలేకపోతుంది? రైతుల కోసం ఈ ప్రభుత్వం ఏం చేసిందో ఒక్కసారి చెప్పండి. ఇకపోతే పేదలు, నేను పేదల మనిషిని, నేను మీ బిడ్డను అని చెప్తున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు పేదల కోసం ఇప్పటి వరకు ఏం చేశారు? పేదల అభ్యున్నతికి ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఎప్పటికీ కూడా ఒకటేనండి, పేదరికం లేని సమాజం కోసం మనం పనిచేయాలి అని. ఈరోజు పీ ఫోర్ మోడల్ అనేది ఇంప్లిమెంట్ చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. పీ ఫోర్ అంటే ఈ P four model public private people partnership ద్వారా ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసి ఈ డెవలప్మెంట్లో వాళ్ళందరినీ కూడా పేదరికమే లేని సమాజం క్రియేట్ చేయడానికి అదొక గొప్ప ఆలోచన. ఏదో ఇప్పుడు సోషల్ మీడియాలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు ఏం చేయలేదు అని ప్రచారం చేసి దాన్ని సక్సీడ్ అవ్వాలనుకుంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే వాళ్ళు they are the beneficiaries of all the schemes and policies by Chandrababu Naidu garu.
Okay madam, అంటే ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో నిరుపేదలకు ఏం చేశారు అనేది ఇప్పుడు మీరు అన్నారు కదా, నాకు తెలిసింది నేను చెప్తున్నా. గవర్నమెంట్ స్కూల్స్లో అంటే స్టూడెంట్స్ కానీ వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళకి మా అంటే మంత్లీ మంత్లీ ఇయర్లీ కానీ డబ్బులు ఇవ్వడము, మధ్యాహ్నం భోజనం పెట్టే పథకం, భోజన పథకాలు కానీ ఇవన్నిటికీ వాళ్ళు అవన్నీ ఇచ్చినందుకు జగన్ అన్నే మాకు కావాలి, మా అన్న మాకు కావాలి అని అంటున్నారు. మరి దీని గురించి మీరు ఏమంటారు?
నిజం చెప్పాలంటే స్కూల్స్లోని మనం ఈ అమ్మ ఒడి అనేది ఇస్తున్నారు అన్నది మాత్రమే మనకు తెలుసు. దాని వెనక జరుగుతున్న స్టోరీ ఎంతమందికి తెలుసండి? ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన పదిహేను వేల నుంచి రెండు వేల రూపాయలు government school toilet maintenance cess కింద కట్ చేస్తుంది. ఇది ఎంతమందికి తెలుసండి?
ఓహో,
ప్రతి ఒక్కళ్ళ నుంచి రెండు వేలు కట్ చేస్తే ఆ స్కూల్లో నిజంగా ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారా? ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మెయింటైన్ చేసిన స్టాండర్డ్ మెయింటైన్ చేయాలి వీళ్ళు కట్ చేసే మనీకి. కానీ నిజంగా మన గవర్నమెంట్ స్కూల్స్ ఆ స్టాండర్డ్లో ఉంటున్నాయా? పిల్లలకి మనం స్కూల్ ఫీజు కట్టాలి, వాళ్ళకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే తల్లులకు కాదండి డబ్బులు ఇవ్వాల్సింది. స్కూల్లో స్టాండర్డ్ పెంచాలి, స్కూల్లో ప్రతి ఒక్కరికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఎక్కడైనా ఒక డెవలప్డ్ నేషన్ తీసుకోండి, వాళ్ళు ఏమన్నా వాళ్ళ అమ్మ అమ్మలకో నాన్నలకో ఇచ్చి మీరు ఎడ్యుకేషన్ పిల్లలకి ఇస్తున్నాం అంటారా? ఇది ఇది చాలా మందికి తెలియంది ఏంటంటే ఈ డబ్బులలోంచి కట్ చేసుకొని గవర్నమెంట్ వెనక పెద్ద స్కామ్ జరుగుతుంది అన్నది తెలుసుకోవాలి. ఒకవేళ మదర్స్కి ఇచ్చినా కూడా రెస్పాన్సిబిలిటీ కోసం అని చెప్పి దానిలో చాలా వరకు అది ఆ స్కూల్కి వెళ్తున్నాయా మళ్ళీ పోతున్నాయా అన్నది మానిటర్ చేసే వ్యవస్థ కూడా అవసరం. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆర్టీజీఎస్ అని రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ప్రతి ఒక్కటి గవర్నమెంట్ స్కీమ్ కానివ్వండి, లేకపోతే మన గవర్నమెంట్ నుంచి ఇచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, నిజా నిజంగా పేదలందరికీ అందుతున్నాయా, ఎటువంటి పక్ష పక్షపాతం లేకుండా ఓన్లీ పలానా వర్గం వాళ్ళకో పలానా పార్టీ వాళ్ళకో వెళ్తున్నాయా అన్నది కూడా మానిటర్ చేసి అలాంటివి ఏవి లేకుండా ప్రతి ఒక్కళ్ళకి సమానంగా సంక్షేమ పథకాలు వెళ్ళే విధంగా ఆర్టీజీఎస్ ద్వారా మానిటర్ చేశారు. ఈ రోజు ఏమవుతుందండి, మీరు పలానా పార్టీయా పలానా వర్గమా మీకు స్కీములు కట్టు అని బెదిరించడంతో పాటు చంద్రబాబు నాయుడు గారు వస్తే స్కీములన్నీ ఆగిపోతాయని ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం వాలంటీర్లే స్వయంగా చేయడం అన్నది మనం చూస్తున్నాం. కానీ ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకి పథ పథకాలన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంక్షేమం కొనసాగుతుంది. ఎందుకంటే సంపద సృష్టించడం తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టించే వ్యక్తుల వల్లనే పథకాలైనా వస్తాయి, సంక్షేమమైనా వస్తుంది, రాష్ట్రానికి డెవలప్మెంట్ అయినా అవుతుంది అన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి.
అంటే ఓకే మేడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో కానీ తను అరెస్ట్ అయ్యారు, తన మీద ఆరోపణలు ఉన్నాయి. దీని గురించి మీరేమంటారు?
ఇది మీకేమనిపిస్తుంది? మీకు ఇదంతా ఒక కుట్ర, ఇదంతా ఒక ఇల్లీగల్గా జరిగిన అరెస్ట్ అని మీకు అనిపించట్లేదా?
మాకు అనిపించడం అంటే మీన్స్ ఇప్పుడు ఎట్లుందంటే మేడం, మీడియాలో కరెక్ట్ నమ్మకం అంటే పర్టికులర్గా నమ్మకం ఉంది అని అనేది అయితే ఏది లేదు.
పోనీ నేను చెప్తాను దాని గురించి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన అమౌంట్ ఎంత అండి? Three thousand crores.
అవును,
కొన్ని రోజులు అయిపోయిన తర్వాత త్రీ థౌజండ్ క్రోర్స్కి ప్రూఫ్లు చూపించమంటే ఫైవ్ ఫిఫ్టీ క్రోర్స్ అన్నారు. ఆ ఫైవ్ ఫిఫ్టీ క్రోర్స్కి పోనీ ప్రూఫ్లు చూపించండి అని అని అడిగిన తర్వాత దాన్ని దాదాపు త్రీ ఫిఫ్టీ క్రోర్స్కి తీసుకొచ్చారు. తర్వాత టూ ఎయిటీ క్రోర్స్ అన్నారు, వన్ నైంటీ క్రోర్స్ అన్నారు, చివరికి థర్టీ త్రీ క్రోర్స్ స్కామ్ జరిగింది అన్నారు. ఈ వీటిల్లో ఈ థర్టీ త్రీ క్రోర్స్ కూడా లాస్ట్ సిక్స్ మంత్స్ అయిందండి, సెప్టెంబర్లో అరెస్ట్ చేశారు. ఈ రోజు మనం ఈ మాట్లాడుకునే నిమిషం వరకు కూడా దానికి ఇంతవరకు ఆధారాలు చూపెట్టలేకపోయారు. చాలా మంది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడాన్ని కంపేర్ చేస్తున్నారు. నేను ఒక విషయం అడుగుతా, ఆ రోజు C B I E D forty three thousand crores illegal ఆస్తులని అటాచ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని త్రీ డేస్ విచారణ జరిపి మీ వాటికి సరైన సమాధానం చెప్పలేకపోతే, ఒక మంత్రి మాల్ కానివ్వండి బెంగళూరులో, లేదంటే ఇప్పటికీ సాక్షి పేపర్ అటాచ్మెంట్లోనే ఉంది. సో ఇలాంటివన్నిటికీ కూడా సరైన సమాధానాలు రాకపోయిన ఎడల ఆయనని జైలుకి పంపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ఎలా జరిగిందండి? చంద్రబాబు నాయుడు గారు ఒక చోట బస చేస్తే అక్కడికి వెళ్ళి పోలీసులు తలుపులు కొట్టి ఎక్కడికో పారిపోతున్నారు అన్నట్టు ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న సెక్యూరిటీ ఉన్న ఒక ఫోర్టీన్ ఇయర్ చీఫ్ మినిస్టర్గా చేసిన ఒక పర్సన్ని అరెస్ట్ చేసిన విధానం ఎలా ఉందండి? అరెస్ట్ చేసిన తర్వాత కనీసం విచారణ సరిగ్గా చేశారా? వెంటనే జైల్లో పెట్టేశారు. నాకు తెలిసి ఎక్కడా కూడా ప్రపంచంలో ముందర మిమ్మల్ని అరెస్ట్ చేసి తర్వాత ప్రూఫ్లు వెతుకుతాము అన్నది ఈ ఇలాంటి అరెస్ట్ ఎక్కడ జరుగుండదు, కేవలం ఆంధ్రప్రదేశ్లోని. దీన్ని మరి ప్రతీకార చర్య అనకుండా ఇంకేమంటారు? అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికి ఫార్టీ త్రీ థౌజండ్ క్రోర్స్ అటాచ్మెంట్తో అరెస్ట్ అయినా కూడా ఆయన బయటకు వచ్చి నన్ను ఇల్లీగల్గా అరెస్ట్ చేశారన్నారు. చంద్రబాబు నాయుడు గారు న్యాయ వ్యవస్థను ఎంత గౌరవిస్తారంటే ఈ రోజు కూడా ఆయన ఇంత ఇల్లీగల్గా అరెస్ట్ అయినప్పటికీ న్యాయ వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని గౌరవిస్తూ మా అందరినీ కూడా ఒక్క మాటని న్యాయ వ్యవస్థను అన్నివ్వకుండా, ఆయన కూడా అనని అనకుండా ఈ రోజు కూడా ఏ రోజుకైనా న్యాయస్థానం నుంచి సరైన జడ్జిమెంట్ వస్తుంది అన్న నమ్మకంతో ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా వస్తుంది అని నమ్ముతున్నాం. ఖచ్చితంగా ఈ రోజుకి ప్రూఫ్లు తేలేరు, ఎప్పటికీ తేలేరు. ఎందుకంటే ఇదంతా కూడా ఒక ఫేక్ క్రియేషన్ తప్పితే అక్కడ జరి కక్ష సాధింపు చర్య.
కక్ష సాధింపు చర్య అనే అంటారు.